హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. సో నన్ను అందరూ వీడియోలో అక్క నాకు ఇల్లు వస్తుందా, సో మేము చాలా పేదవాళ్ళము అది ఇది అని అడుగుతున్నారు. సో మీకు ఇల్లు వస్తుందో లేదో మీరే తెలుసుకోవచ్చు, ఎలాగో నేను చెప్తాను. ఇప్పుడు ఏంటి అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి three thousand five hundred houses అయితే ఇస్తానని చెప్పారు కదా. సో కొంచెం క్లియర్గా వినండి. అయితే ఇలా ఫస్ట్ సర్వే చేసినప్పుడు మీరు అయితే ఏ ఏరియా నుంచి అప్లై చేశారో అది ఏ నియోజకవర్గం కిందకి వస్తుందో అది ఫస్ట్ కనుక్కోండి. అది కనుక్కుంటే ఆ ఏరియాలో ఎక్కువ అంటే ఎవరైతే బిలో పవర్టీ లైన్ ఉన్నవారు, గిరిజనులు అయిన వాళ్ళు, వాళ్ళకి ఈ ఇల్లులు అయితే ఇస్తారనమాట. అంటే మీరు కొంతమంది ఏం చేశారంటే అరే మా ఏరియాకి రావట్లే కదా అని చెప్పేసి వేరే ఏరియాలోకి వెళ్ళి వాళ్ళు ఫోటో దిగి అన్ని డీటెయిల్స్ సబ్మిట్ చేయడం జరిగింది. అలా అంటే ఒకే ఏరియాలో నుంచి చాలా అప్లికేషన్స్ అయితే తీసుకున్నారు, అక్కడ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఎందుకంటే ఈ బస్తీలో ఉన్న వాళ్ళందరూ పక్క బస్తీలోకి వెళ్ళి అప్లై చేశారు కాబట్టి సో ఈ బస్తీలో ఆల్రెడీ వాళ్ళు వచ్చినప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో అంటే తెలియక చేసిన మిస్టేక్ అది, తెలిసి చేసింది కాదు. సో అలా చేసుకున్న వాళ్ళు ఆ నియోజకవర్గంలో ఎక్కువ ఇల్లులు అవుతాయి కదా. సో ఈ ఇయర్ అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్క నియోజకవర్గానికి అని చెప్పారు కదా. ఆ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఎల్ వన్ వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు కట్ కట్టుకోవడానికి వాళ్ళకు మనీ ఇస్తున్నారు కదా. అవి కాకుండా మిగిలిన ఇల్లులు డబల్ బెడ్రూమ్స్ ఇస్తారు. మధ్యలో ఆగిపోయిన డబల్ బెడ్రూమ్స్ కూడా వాళ్ళే కట్టుకోమని చెప్పి ఇస్తారు ఇస్తారు ఎల్ వన్ ఎల్ టూ వాళ్ళకి ఎల్ వన్ ఎల్ టూ రెండు కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట మొత్తం. అర్థమైంది కదా. సో మీ నియోజకవర్గంలో తక్కువ మెంబర్స్ ఉంటే ఎక్కువ అప్లికేషన్స్ మూవ్ అవుతాయి అన్నమాట. సో ఒకే నియోజకవర్గం నుంచి ఎక్కువ అప్లికేషన్స్ వెళ్ళుంటే వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నేను మీకు ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తాను, ఏ ఏరియాలో ఎక్కువ ఎక్కువ ఇల్లులు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయో ఇక్కడ ఇచ్చారు, నేను చెప్తాను చూడండి. ఖైరతాబాద్ జూబ్లీ హిల్స్ పరిధిలో భారీగా దరఖాస్తులు. నగరంలో ఈ రెండు నియోజకవర్గాల నుంచి భారీ సంఖ్యలో దరఖాస్తులు జీహెచ్ఎంసీ కార్యా కార్యాలయాలకు చేరాయి. ఓటర్లు జనాభా అధికంగా ఉండడంతో పాటు పేదలు ఎక్కువగా ఉన్న బస్తీలు ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్ అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో డివిజన్ల వారీగా ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించి ఇందిరమ్మ ఇండ్లు దరఖాస్తులను తీసుకున్నారు. అయితే చాలా కో చోట్ల సర్వే నిర్వహించలేదనే ఫిర్యాదులు అందుతున్నాయి. అంతేకాకుండా కొన్ని దరఖాస్తులను అధికారులు పక్కన పడేశారనమాట. అర్థమైంది కదా. ఎక్కువ ఎక్కడ అంటే ఎక్కువ అప్లికేషన్స్ కానీ ఎక్కువ జనాభా ఎక్కడున్నారు అంటే ఖైరతాబాదు అండ్ జూబ్లీ హిల్స్ అనమాట. అయితే కొన్ని అప్లికేషన్స్ అందరు అయితే కొన్ని అప్లికేషన్స్ పక్కన పడేశారని, ఇంకా కొంతమంది ఫిర్యాదు చేస్తుంటే అధికారులు పట్టించుకోవట్లేదు అని రాజకీయ నాయకుల్ని కలిసి చెప్తున్నారు. సో ఏ ప్రాబ్లం ఉన్నా మేము వెబ్సైట్లోనే చెప్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఏ ఏరియాలకు ఎక్కువ ఇండ్లు వచ్చే ఛాన్స్ ఉందనేది ఇందులో ఇచ్చారు చూడండి. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇందిరమ్మ ఇండ్ల కోసం ఏడాది క్రితం ప్రజాపాలనలో దరఖాస్తు స్వీకరించగా సర్వే నిర్వహించి లబ్ధిదారులను గుర్తించారు. తెలుసు.
అయితే జాబితాలో పేర్లు లేని వారి కోసం మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటున్నారు. సర్వే సమయంలో పలువురు దరఖాస్తుదారులు అందుబాటులో లేకపోవడంతో సిబ్బంది ఏ విధంగా నమోదు చేశారు, ఇందిరమ్మ ఇండ్ల పథకంలో తమ దరఖాస్తు పరిస్థితి ఏంటో అనే సమాచారం తెలియక చాలామంది ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారు. జీహెచ్ఎంసీ కార్యాలయానికి తహసీల్దార్ కార్యాలయంతో పాటు ప్రజావాణిలో పెద్ద ఎత్తున దరఖాస్తులు అందజేస్తున్నారు. అర్థమైంది కదా. ఈ నేపథ్యంలో ప్రజలు సౌకర్యార్థం ప్రభుత్వం దరఖాస్తు స్థితి తెలుసుకునేందుకు సర్వే నిర్వహణపై ఫిర్యాదులకు అవకాశం కల్పించారు. అయితే ఖైరతాబాద్ నియోజకవర్గం పరిధిలో బం ఖైరతాబాద్ నియోజకవర్గం ఉంది కదా, ఆ పరిధిలో ఏ ఏరియాస్ అంటే Banjara Hills, Jubilee Hills, Venkateswara colony, Somajiguda, Khairatabad Khairatabad, Himayat Nagar డివిజన్లు ఇంతవరకు అన్నమాట. అయితే జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి పరిధిలో ఏమేమి వస్తాయంటే షేక్పేట, యూసఫ్గూడ, రమాయత్ నగర్, వెంగళరావు నగర్, బోరబండ, ఎర్రగడ్డ డివిజన్లు పరిధిలో సర్వే నిర్వహణపై ఫిర్యాదులు స్వీకరిస్తున్నారు. సర్వేపై సందేహాలు ఉంటే ప్రజలు అధికారులకు ఫిర్యాదు చేసేందుకు ఈ అవకాశం కల్పించారు. దీంతో ఈ రెండు నియోజకవర్గాల పరిధిలో ప్రతిరోజు నూట ముప్పైకి పైగా ఫిర్యాదులు అందుతున్నాయి. వాటికి సమా సమాధానం చెప్పేందుకు అధికారులు ఆన్లైన్లో జాబితాను రూపొందిస్తున్నారు. సో మీకు ఎలాంటి క్లారిటీ కావాలన్నా ఆన్లైన్లోనే మీకు ఆన్సర్ వచ్చేలాగా వాళ్ళు యాప్ని అయితే ఇంకా డిజైన్ చేస్తున్నారనమాట. అట్ the same time నాకు తెలిసి ఇప్పుడు నేను చదివిన ఈ ఏరియాస్లలోనే ఎక్కువ ఇల్లు వచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్లోనే ఎక్కువ పేదలు ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఐడెంటిఫై చేశారు. సో మీరు ఈ నియోజకవర్గం కిందికి వచ్చే వాళ్ళైతే కంపల్సరీగా మీకు ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆ మొత్తం కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడే కాబట్టి ఈ రెండు నియోజకవర్గాల్లో మ్యాక్సిమం ఎక్కువ పేదలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ కంప్లీట్గా ఈ నియోజకవర్గాలకు ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళకైతే ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.